బీపీ మండల్ జయంతిని పురస్కరించుకొని ఈ నెల 25న రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్న మహనీయుల జాతరను విజయవంతం చేయాలని సామాజిక న్యాయ జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ విజ్ఞప్తి చేశారు.
సీనియర్ జర్నలిస్టు cpm party జిల్లా గుమ్మడిరాజు సాంబయ్య రజక మాట్లాడుతున్నారు.
సోదరులారా, అందరికీ జై భీమ్. సామాజిక ఉద్యమ వందనాలతో ఈ నెల 25వ తారీఖున ప్రొఫెసర్ బహుజన యుద్ధవీరుడు ప్రభంజన్ యాదవ్ నేతృత్వంలో హైదరాబాదులో ఉండబడిన రవీంద్ర భారతిలో బీసీలకు రాజ్యాధికారం కావాలని చెప్పి అనేక ఏళ్ళుగా తప్పిస్తూ ఉద్యమిస్తున్నటువంటి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ సారథ్యంలో జరుగుతున్నటువంటి మహనీయుల జాతర కార్యక్రమాన్ని ఈ నెల 25న హైదరాబాద్లో జరిగే కార్యక్రమాన్ని బహుజన సమాజం అంతా కూడా హాజరై విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకు అంటే మిత్రులారా, మనందరూ కూడా ఇందాక ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు చెప్పారు, దేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు 77 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ బీసీలు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగా మాత్రమే ఉన్నాం కానీ అధికారాన్ని హస్తగతం చేసుకునేటువంటి పరిస్థితుల్లో మనం లేకపోవడం చాలా బాధాకరం. అంబేద్కర్ గారు కూడా ఎన్నడో అనే రాజ్యాంగం రాసిన రోజుల్లో తొలినాళ్లలోనే చెప్పారు, ఈ రాజ్యాంగాన్ని నేను రాసినాను కానీ దీన్ని అమలు చేసుకునే చట్టసభల్లో నా వర్గం కనుక లేకపోతే ఈ రాజ్యాంగము మరి టిష్యూ పేపర్తో సమానమని చెప్పినటువంటి పరిస్థితుల్ని ఇప్పటివరకు కూడా బహుజన సమాజం అందిపుచ్చుకోకపోవడం చాలా విచారకరం. ఇప్పటికైనా బహుజన సమాజం ఆలోచించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చట్టసభల్లో మేమెంతమంది మాకెంత వాటా కావాలని చెప్పేసి ఉద్యమించడంతో పాటు మన పక్కన ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరి సోదరుమణులందరినీ కలుపుకొని రాబోయేటువంటి కాలంలో బహుజన సమాజాన్ని నిర్మించడం కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆ వెలుగులో జరిగి సాగే మహనీయుల జాతరను మనందరం హాజరై విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం మహనీయుల జాతర, విజయవంతం చేద్దాం మహనీయుల జాతర.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
తర్వాత.